పిల్లల అక్రమ విక్రయం, అక్రమ దత్తత కేసుల్లో నల్గొండ పోలీసులు 7గురిని అరెస్టు చేశారు. పిల్లలను రక్షించి శిశుగృహకు అప్పగించారు. పిల్లల అక్రమ విక్రయం, అక్రమ దత్తత కేసులకు సంబంధించి బుధవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ శరత్ చంద్ర పవార్ వివరాలను వెల్లడించారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం నల్గొండ పట్టణంలో 2 రోజుల క్రితం 10 రోజుల బేబీని మరియు 21 రోజుల బాబును అక్రమంగా దత్తత చేసుకున్నారన్న విషయంపై నల్గొండ 1 టౌన్ మరియు 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఐసీడీఎస్ సూపర్వైజర్ సరస్వతి ఇచ్చిన ఫిర్యాదు మేరకు జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఆదేశాల మేరకు నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి పర్యవేక్షణలో కేసులు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. మొదటి కేసులో విశ్వసనీయంగా అందిన సమాచారం మేరకు హాలియాకు చెందిన కుర్రాబాబు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏలూరుకు చెందిన కొడాలి సాంబమూర్తి, కొడాలి రజిత, హైదరాబాద్కు చెందిన మట్ట శాంతిప్రియలను పోలీసులు అరెస్టు చేశారు. తిరుమలగిరి సాగర్ మండలం ఎల్లాపురం గ్రామానికి చెందిన కుర్రాబాబు ప్రస్తుతం నల్గొండ పట్టణంలో నివసిస్తున్నాడు. అతనికి గతంలో ఇద్దరు ఆడపిల్లలు పుట్టిన తర్వాత మరో ఆడపిల్ల పుట్టి చనిపోయింది. అనంతరం మరో ఆడపిల్ల పుట్టగా వారిని సాధనం ఇబ్బందికరంగా భావించిన బాబు హాలియాలోని నిర్మలా హాస్పిటల్ వైద్యురాలు శాంతిప్రియకు చెప్పి పాపను విక్రయించాలని కోరాడు. దీంతో ఆమె ఏలూరుకు చెందిన సాంబమూర్తి మరియు రజితలకు తెలియజేసి 2,30,000 రూపాయలకు దత్తత ఒప్పందం కుదుర్చుకొని అడ్వాన్స్గా 10,000 రూపాయలు ఇచ్చి పాపను తీసుకుని వెళ్లిపోయారు. ఈ ఘటనపై అందిన ఫిర్యాదు మేరకు డాక్టర్ శాంతిప్రియను హైదరాబాద్లో అరెస్టు చేసి విచారించగా అక్రమ దత్తత ఒప్పందం గురించి వెల్లడించింది. ఆమె ఇచ్చిన సమాచారం మేరకు మిగతా నిందితులను సైతం అరెస్టు చేసి వారి వద్ద నుండి 20,000 రూపాయల నగదు, 5 సెల్ ఫోన్లు, అగ్రిమెంట్ డాక్యుమెంట్ను స్వాధీనం చేసుకున్నారు. మరో కేసులో గుర్రంపోడు మండలం కోనాయిగూడెం గ్రామానికి చెందిన ఓర్సు శ్రీను మొదటి భార్యతో వివాహం జరిగి ముగ్గురు పిల్లలు అయిన తర్వాత ఆమెకు దూరంగా ఉంటున్నాడు. ఈ నేపథ్యంలో 6 ఏళ్ల క్రితం ఒడిశా రాష్ట్రానికి వలస వెళ్లి అక్కడ జంకర్ మాల అనే మహిళను వివాహం చేసుకున్నాడు. ఆమెకు పుట్టబోయే బిడ్డను ఎవరికైనా అమ్మి సొమ్ము చేసుకుని తిరిగి ఒడిశా రాష్ట్రానికి వెళ్లిపోవాలని నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలో ఈ నెల 8న మమతకు ఒక మగబిడ్డ జన్మించగా కనగల్ మండలం బోయినపల్లి గ్రామానికి చెందిన వేముల నాగరాజు, వేముల సువర్ణలు 4,50,000 రూపాయలకు కొనుగోలు చేశారు. ఈ ఘటనలో నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. మీడియా సమావేశంలో నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి, జిల్లా మహిళా శిశు సంక్షేమ అధికారి Krishnaveni, DCPO Ganesh, 2 town CI రాఘవరావు, 1 town CI Rajasekhar Reddy, ఎస్ఐలు సైదులు గోపాలరావు, సిబ్బంది రబ్బానీ, షకీల్, కిరణ్, అంజీ, ఫరూక్, సత్యనారాయణ తదితరులు ఉన్నారు.
అందరికీ నమస్కారం. అయితే మొదటి కేసు మనకి క్రైమ్ నెంబర్ 313/2025. ఇది మనకి నల్గొండ 1 టౌన్లో 143(4) clause 3 read with 5 BNS and section 80 and 81 Juvenile Justice Act. ఇందులో కుర్రా బాబు అని A1, ఇతను ఫాదర్ ఆఫ్ the child. ఇతను హీఈస్ మ్యారీడ్ టు, పెళ్ళైన తర్వాత ఇతనికి ఇప్పుడు ఇది ఐదో సంతానం. మొదటి సంతానం అబ్బాయి పుట్టిన తర్వాత చనిపోయిన తర్వాత మిగతా సెకండ్ థర్డ్ కూడా అమ్మాయి పుట్టడం జరుగుతుంది. ఫోర్త్ కూడా అమ్మాయి పుడితే చనిపోతుంది. ఇప్పుడు ఫిఫ్త్ కూడా అమ్మాయి పుట్టడం వల్ల అతనికి అమ్మాయి గర్ల్ చైల్డ్ వద్దు అని చెప్పేసి అతను డెలివరీ అవ్వగానే అమ్మాయిని ఎట్లా ఏ విధంగా అయినా సేల్ చేద్దామని చెప్పేసి వదిలించుకుందామని చెప్పేసి ఒక ఫ్యామిలీని ఏలూరు నుంచి ఒక ఫ్యామిలీతో మాట్లాడి ఆ అమ్మాయిని వచ్చి గర్ల్ చైల్డ్ని అమ్మడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఈ A1 గత 1 ఇయర్ నుంచి కూడా వాళ్ళ వైఫ్ని హరాస్ చేసుకుంటూ నాకు మీరు మగబిడ్డని ఇస్తలేరని చెప్పేసి హరాస్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఒక 6 నెలల క్రితం కూడా ఒకసారి మన నల్గొండ 1 టౌన్ పోలీస్ స్టేషన్కి వాళ్ళ వైఫ్ కంప్లైంట్ చేస్తే కూడా మనం కౌన్సిలింగ్ చేయడం జరిగింది. అయినా కూడా ఈసారి మేల్ చైల్డ్ హాలియాలో డెలివర్ అవ్వగానే అక్కడ మేము సాదుకోము, మాకు అమ్మాయి గర్ల్ చైల్డ్ వద్దు అని చెప్పిన తర్వాత అక్కడ ఉన్న డాక్టర్ ప్రీతి వాళ్ళకి తెలిసిన వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో ఏలూరు నుంచి ఈ రజిత అండ్ సాంబామూర్తి అనే ఇద్దరికి పరిచయంతో మీడియేట్ చేసి ఈ అమ్మాయిని ఇచ్చి గర్ల్ చైల్డ్ని అమ్మడం జరుగుతుందండి. ఇది మనకి 13/10/2025న డెలివరీ అయితే మనకి 25/10/2025 రోజు మన నల్గొండ 1 టౌన్ బస్ స్టాండ్ దగ్గర వాళ్ళు కొనే వాళ్ళ పేరెంట్స్ ప్లస్ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ కలుసుకొని 2,30,000 రూపీస్కి మాట్లాడుకొని వాళ్ళు ఈ ఎక్స్చేంజ్ అనేది చేయడం జరుగుతుంది. దీనికి మొత్తం కూడా mediation accused A4 Shantipriya doctor గారు ఇది చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా మన కస్టడీలో ఇప్పుడు ఉన్నారు. They have all been sent for judicial remand. ఇంకా రెండో కేసుకి వస్తే ఇది నల్గొండ 2 టౌన్కి సంబంధించిన కేసు. ఇది కూడా సిమిలర్గా ఇందులో మదర్ ఫాదర్ ఒరుసు శ్రీను ఇంకా జంకర్ మల వీళ్ళిద్దరు గుర్రంపోడు మండల్కి చెందిన వాళ్ళు. వీళ్ళకు కూడా ఇది ఈ అబ్బాయికి రెండో పెళ్ళి, రెండో సంతానం, మేల్ చైల్డ్. ఇది కూడా వాళ్ళు కన్సీవ్ అయినప్పటి నుంచే మేము అమ్మ సేల్కి పెడతామని చెప్పేసి మాట్లాడుకొని వాళ్ళ చుట్టమైన ఒరుసు శ్రీనుకి చెప్పడం జరుగుతుంది. అతను ఈ మన కనగల్ మండల్లో వేముల నాగరాజ్, వేముల సువర్ణకి చెప్పడం జరుగుతుంది. సో 8th రోజు డెలివరీ అయితే మళ్ళీ 15th రోజు వీళ్ళు మాట్లాడుకొని 4.3 ల్యాక్స్కి వాళ్ళు ఇట్లా ఎక్స్చేంజ్ మాట్లాడుకొని ఈ మేల్ చైల్డ్ని సేల్ చేయడం జరుగుతుంది. వీళ్ళ దగ్గర నుంచి మనం సెల్ ఫోన్స్ ప్లస్ ఆ క్యాష్ అవన్నీ కూడా మనము రికవర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ బోత్ బేబీస్ కూడా They are in శిశుగృహాల్లో ఇప్పుడు మనము వాళ్ళని పెట్టడం జరిగింది. అయితే మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి అందరికీ కూడా విజ్ఞప్తి, ఎక్కడైనా సరే బేబీస్ని, యంగ్ బార్న్స్ చైల్డ్ని కూడా మనము సేల్ చేయడానికి లేకపోతే మీరు ఇద్దరు రెండు పార్టీస్ అగ్రిమెంట్ చేసుకొని అడాప్ట్ చేయడానికి లేదండి. This is all illegal. ఎవరైనా తెలిసి అయినా తెలియకైనా కూడా ఇట్లాంటి తప్పులు చేయకండి. ఒకవేళ మీరు ఏమైనా బేబీని అడాప్ట్ చేసుకోవాలంటే దానికి ఒక క్లియర్ కట్ ప్రొసీజర్ అనేది ఉన్నది. అది I will request our DCPO to brief you on that procedure. But మీరు తెలిసినా తెలియకపోయినా చేసినా కూడా ఇది చట్టవిరుద్ధం కాబట్టి కంపల్సరీగా కేసు అనేది కట్టడం జరుగుతుంది. మీరు అందరు జ్యుడిషియల్ రిమాండ్కి వెళ్ళడం జరుగుతుంది. ఇంకొక విజ్ఞప్తి ఏంటంటే, మీ దగ్గర ఎక్కడైనా కూడా ఇట్లాంటి అపోహలు ఏమంటే గర్ల్ చైల్డ్ వద్దు, మాకు ఫీమేల్ బేబీ వద్దు, ఇట్లాంటివి ఏమైనా ఉంటే కూడా వెంబటే మా పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. తప్పకుండా చాలా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఒకసారి I request DCPO to just ఒక 30 సెకండ్స్ 1 మినిట్లో ఒకసారి బ్రీఫ్ చేయండి, అడాప్షన్ ప్రాసెస్ ఎట్లుంటుందో ఒకసారి, సో అందరికీ అర్థమయ్యే విధంగా.
సంక్షేమ శాఖ ద్వారా ఎవరైనా పిల్లలు లేని దంపతులు దత్తత తీసుకోవాలనుకుంటే ఆన్లైన్లో అడాప్షన్ అప్లికేషన్ పెట్టుకొని ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి ఖర్చు అవసరం లేదు. ఆన్లైన్లోనే ప్రభుత్వమే దత్తత దరఖాస్తు స్వీకరిస్తుంది. దీనికి కావాల్సిన మరింత సమాచారం కావాలంటే ప్రతి ఊర్లో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్ని కానీ లేదా జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి జిల్లా బాల పరిరక్షణ విభాగాన్ని కానీ టోల్ ఫ్రీ నెంబర్ 1098 పనిచేస్తుంది దీనికోసమే. ఎవరైనా దత్తత గురించి మరింత సమాచారం ఏం కావాలన్నా మహిళా శిశు సంక్షేమ శాఖను సంప్రదిస్తే ప్రభుత్వమే చట్టబద్ధంగా దత్తత ఇవ్వడం జరుగుతుంది. బయట వ్యక్తుల ద్వారా తీసుకున్నటువంటి అనధికార దత్తత వలన అది చట్టబద్ధత ఉండదు. కావున దయచేసి అందరూ చట్టబద్ధమైన దత్తతను తీసుకోవాలని కోరుతున్నాను.